అల్లూరి జిల్లా డుంబ్రిగూడెం మండలంలో డిప్యూటీ సీఎం పవన్ పర్యటించారు. వాహనంలో చాపరాయ వాగు దాటి కొంత దూరం వెళ్లిన డిప్యూటీ సీఎం అక్కడి నుంచి పెదపాడుకు సరైన రోడ్డు లేకపోవడంతో కాలినడకన చేరుకున్నారు. పెదపాడు గ్రామానికి చేరుకున్న పవన్కు గిరిజనులు ధింసా నృత్యాలు, డప్పు వాయిద్యాలతో స్వాగతం పలికారు. అనంతరం పెదపాడులో రోడ్డు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. పెదపాడులో గిరిజనులతో ముఖాముఖి నిర్వహించిన పవన్ వారి పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. గర్భిణులకు కిట్లు, పిల్లలకు స్వీట్ బాక్సులను పంచారు. గతేడాది డిసెంబర్లో అల్లూరి జిల్లాలో పవన్ కళ్యాణ్ పర్యటించారు. స్వయంగా అక్కడ రోడ్ల దుస్థితిని పరిశీలించారు. గిరిజనులు పడుతున్న కష్టాలను చూసి చలించిపోయిన పవన్ కళ్యాణ్ కొన్ని రోడ్లను మంజూరు చేయించి రహదారి సౌకర్యం కల్పించారు. జన్మన్ పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా మంజూరైన రెండు వందల ఆరు రోడ్లలో నూట అరవై ఏడు రోడ్లు ఒక్క అల్లూరు జిల్లాకే మంజూరయ్యాయి. అరకు ఏజెన్సీ పర్యటనలోనే వాటన్నిటికీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేసేందుకు ప్లాన్ చేశారు. ఏకో టూరిజం ప్రాజెక్టులపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. రాత్రికి అరకులోయలను బస చేసి మరుసటి రోజు విశాఖలో పర్యటిస్తారు.